Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే తల్లి బిడ్డలు ఒక దగ్గరే ఉండాలి అని చెప్పేసి ఆరాధ్యను అవనీకే సొంతం చేస్తారు కదా. ఈ విషయం తెలుసుకుని కోపంతో రగిలిపోతూ ఉంటాడు అక్షయ్. తీరా ఇంటికి వచ్చిన తర్వాత నాన్న ఆరాధ్య ఏది అని చెప్పేసి అనగానే ఆ అవని దగ్గరే ఉండిపోయింది అని చెప్పంగానే, అవునా అవని అంత పని చేసిందా, అలాంటప్పుడు సైలెంట్గా నువ్వెందుకురా ఇంటికి వచ్చేసావు, ఆ అవని మీద పోలీస్ కంప్లైంట్ పెట్టకపోయావా అని చెప్పేసేసి ఒక పక్క పార్వతి మరో పక్క పల్లవి ఐడియాలు ఇస్తూనే ఉంటారు కదా. ఇక వెంటనే పెట్టేవాణ్ణి, కానీ స్కూల్ నుంచి ఆరాధ్యను తీసుకుని వచ్చింది ఆ అవని కాదు నాన్న. అంతేకాదు ఆరాధ్య అవని దగ్గరే ఉండాలి అని డిసైడ్ చేసింది కూడా నాన్నే, అందుకోసమే ఆరాధ్యను తీసుకుని రాకుండా వచ్చేశాను అని చెప్పడంతో పక్కనున్న పల్లవి అనుకున్నాను, ఎప్పుడో అనుకున్నాను, ఈ ఇంటి నుంచి వెళ్ళిన తర్వాత ఒక్కొక్కరిగా తన వైపుకు తిప్పుకుంటుంది, కావాలని ఇదంతా చేస్తుంది. ముందు ప్రణతిని తన వైపుకు తిప్పుకుంది, తర్వాత ఆరాధ్య కోసం, ఇప్పుడు ఆరాధ్య కోసం ఆ ఇంటికి ఎవరైనా తన కాళ్ళ దగ్గరికి వెళ్తారు కదా, అందుకోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. చివరాఖరికి అత్తయ్య గారే అవని కాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆరాధ్య కోసమైనా అవనిని ఇంటికి తీసుకొని వస్తారని ఇవన్నీ చేస్తుంది అని చెప్పేసి పల్లవి అయితే మరింత రెచ్చగొడుతూ ఉంటుంది అక్షయ్ని. ఇక వెంటనే అక్షయ్ ఒకే ఒక నిర్ణయం తీసుకుంటాడు. సరే అయితే ఇక తిన్నగా కోర్టుకే వెళ్ళి లాయర్ గారితో మాట్లాడి డైవర్స్ ఇప్పించుకొని పూర్తిగా ఆరాధ్యను నా దగ్గరే ఉంచుకుంటానని చెప్తూ ఉండగా శ్రీకర్, అన్నయ్య ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? నువ్వు లాయర్ దగ్గరికి వెళ్ళినా హైకోర్టుకు వెళ్ళినా ఇక ఆరాధ్యను నువ్వెవరి దగ్గర ఉండాలి అని అడుగుతారు. నాకు అమ్మ కావాలి అని చెప్తుంది. అప్పుడు పూర్తిగా ఆరాధ్య అవని వదిన దగ్గరే ఉండిపోతుంది. అంతేకాదు ఒకవేళ నువ్వు అంతగా కోర్టుని కోరుకుంటే కొంతకాలం ఆరు నెలలు అవని దగ్గర, అవని వదిన దగ్గర, మరో ఆరు నెలలు నీ దగ్గర ఉండేటట్టుగా చేస్తారు, కానీ పూర్తిగా నీకు మాత్రం ఎప్పటికీ సొంతం కాదు అని చెప్పేసి శ్రీకర్ కూడా చెప్తూ ఉంటాడు. నీ బోడి సలహాలు ఎవడడిగాడ్రా, డబ్బు పడేస్తే మొత్తానికి నా వైపుకు తిప్పుకునే లాయర్లు ఎంతోమంది ఉంటారు, నాకు తెలిసిన లాయర్కి ఇప్పుడే కాల్ చేస్తానని చెప్పేసి కాల్ చేస్తారు కదా. రేపు మార్ని రేపు మార్నింగే మాట్లాడుకుందామని లాయర్ గారు చెప్పడంతో సరే అని చెప్పేసేసి ఇక అందరూ లోపలికి వెళ్ళిపోతారు. అయితే రాజేంద్ర ప్రసాద్ వచ్చిన తర్వాత పార్వతి నిలదీస్తూ ఉంటుంది, ఇక నువ్వు బిడ్డల్ని కన్నావు, అంతేకాదు అక్షయ్ నీ కన్న కొడుకే కాదు, అయినప్పటికీ కూడా అక్షయ్కి ఆ విషయం తెలియకూడదని ఎంతకాలం నువ్వు ఎంతగానో బాధపడ్డావు. ఇంట్లో ఉన్న బిడ్డలతో పాటు కనకపోయినా అక్షయ్ని కూడా సమానంగా చూసుకున్నావు. నువ్వు కనకపోయినప్పటికీ కూడా అక్షయ్ మీద అంత ప్రేమ చూపిస్తున్నావే, మరి అవని తన కన్న కూతురు, ఒకగానొక కూతురు, భర్త ప్రేమకు దూరమైపోయింది, అత్తమామల ప్రేమకు దూరమైపోయింది. చివరాఖరికి కన్న కూతుర్ని దూరం నుంచైనా చూసి సంతోషపడుతున్న అవనికి తన కూతుర్ని దూరం చేయాలనే అర్హత ఏ ఇంట్లో ఎవరికీ లేదు. నువ్వే ఇలా బాధపడుతూ ఉంటే నవమాసాలు మోసి కని ఇంత చేసినా అవని ఎంత బాధపడాలి? ఇప్పటికైనా ఒక తల్లిగా మరొక ఆడ ఆడవాళ్లకు అన్యాయం చేయకూడదని తెలుసుకో పార్వతి అని చెప్పేసి ఇక ఎవరూ కూడా డిన్నర్ చేయకోకుండానే నిద్రపోతూ ఉంటారు. మరో పక్క తన పక్కన ఆరాధ్య లేకపోవడంతో అక్షయ్కి అస్సలు నిద్ర పట్టదు. మరో పక్క రాజేంద్ర ప్రసాద్ అన్న మాటలకు పార్వతి రాత్రంతా ఆలోచిస్తూనే ఉంటుంది. మరో పక్క పల్లవి, ఆవని అక్క ఈ మధ్య ఏం కుట్ర చేయబోతుంది? అక్షయ్ బావగారు కోర్టుకి వెళ్తానన్నారు, తప్పకుండా ఇక విడాకులు వచ్చేయాలి, నేను అనుకున్నదే చెయ్యాలి, ఆరాధ్యని అడ్డు పెట్టుకొని మొత్తానికి విడాకులైతే వచ్చేస్తున్నాయి, నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసేసి పల్లవి అనుకుంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవ్వంగానే అక్షయ్ వచ్చేసేసి తిన్నగా లాయర్ గారి దగ్గరకైతే వెళ్తారు కదా. లాయర్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత, చూడండి your honour, ఒకప్పుడు నా భార్య అవని చాలా మంచిదని నేను గుడ్డిగా నమ్మాను. కానీ కొంతకాలం అయిన తర్వాత తెలిసింది. లాయర్ గారు మీరేం చేస్తారో నాకు తెలీదు, నా భార్యకి నాకు అతి తొందరగా విడాకులైతే ఇచ్చేసేయండి. ఎందుకంటే ముందుగా నా చెల్లెలకు ఒక మంచి సంబంధం కానివ్వకోకుండా అడ్డుపడింది. తనను ఇంటి నుంచి బయటకు గెంటేశామని నా చెల్లెల జీవితం కూడా నాశనం చేయాలనుకుంది. తా తర్వాత చూస్తే తానే మంచి చేస్తున్నట్టు ఇక కుటుంబం అంతటికి కూడా న్యాయం చేస్తున్నట్టుగా చెప్తుంది. నా చెల్లెల జీవితాన్ని అన్యాయం చేసింది. ఇప్పుడు మెల్లగా నా కూతుర్ని తన వైపుకు లాక్కుంది. తన కూతుర్ని లాక్కుంటే కుటుంబం అంతా తన కాళ్ళ దగ్గరికి వస్తామనుకుంటుంది. అలాంటి ఆడవాళ్ళ పొగరు అణచాలి అంటే విడాకులు ఒకటే కరెక్ట్ అయిన నిర్ణయం. మీరేం చేస్తారో నాకు తెలియదు, ఎంత ఫీజు అవుతుందా ఎంత ఫీజు అయినా నాకు పర్వాలేదు. అవనిని ఎలా నిలదీసి అడుగుతారో, జడ్జి గారిని ఎలా మాట్లాడి నమ్మిస్తారో నాకు తెలియదు. నా కూతురు నాకు మాత్రమే సొంతం కావాలి. అలాంటి అవని వాళ్ళ దగ్గర అస్సలు నా కూతురు పెరగడానికి వీల్లేదు అని చెప్పేసేసి అక్షయ్ అయితే లాయర్ గారితో మొత్తం చెప్తూ ఉంటారు కదా. అలాగే అక్షయ్, నువ్వు చెప్పినవన్నీ నేను నోట్ చేసుకున్నాను, తప్పకుండా పాప నీకు మాత్రమే సొంతమయ్యేటట్టుగా నేను వాదిస్తాను కదా అని చెప్పేసేసి ఇక లాయర్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఇక చుట్టుపక్కల లాయర్లు కూడా వాళ్ళ వాళ్ళ క్లయింట్స్తో మాట్లాడుతూ ఉంటారు కదా. అక్షయ్ని అక్కడ లాయర్ గారు చూస్తారు. తను ఎవరో కాదు, తన ఫ్యామిలీ లాయర్. అక్షయ్ ఏంటి అంత సీరియస్గా వెళ్తున్నాడు అని చెప్పేసేసి ఇక ఈ లాయర్ గారితోనే కదా మాట్లాడారు అని చెప్పేసేసి, అక్షయ్ మీతో ఎందుకు మాట్లాడారు, ఆయన ఫ్యామిలీ లాయర్ని నేనే కదా అని అనగానే, అవును కానీ మీరు ఫ్యామిలీ లాయర్ కదా, ఆయన నా దగ్గరికి వచ్చింది డైవర్స్ కోసం, డైవర్స్ విషయంలో నేను నెంబర్ వన్ కదా, అందుకోసమే నా దగ్గరికి వచ్చారు అని చెప్పడంతో డైవర్స్ కా అని చెప్పేసి లాయర్ ఆశ్చర్యపోతాడు. తన భార్య తనని మోసం చేస్తుందంట, అందుకోసమే వచ్చారని చెప్పంగానే ఓ my God, Akshay బంగారం లాంటి అవనికి డైవర్స్ ఇవ్వబోతున్నాడా, ఇప్పుడే ఈ విషయం నేను అక్షయ్కి చెప్పాలి అని చెప్పేసేసి అక్షయ్ కారు ఎక్కుతూ ఉండగా సార్ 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 అక్షయ్ బాబు అని చెప్పేసేసి లాయర్ గారు పరిగెడుతూ ఉంటారు. హలో లాయర్ గారు, సారీ అండి, ఈ కేసు నేను ఆయనకు డైవర్స్ విషయంలో చాలా అంటే ఎక్స్పీరియన్స్ ఉంది కదా, అందుకోసమే ఆయనకి ఇచ్చాను అని చెప్పేసి అనగానే, అయ్యో అక్షయ్ బాబు, నేను నా దగ్గరికి వచ్చింది ఈ కేసు నేను టేక్ ఆఫ్ చేస్తానని కాదు అని అనగానే, మరి దేనికోసం అని చెప్పేసి అంటూ ఉండగా, నీకు ఒక పెద్ద విషయం చెప్పాలి, ఇంతకాలం నేను దాచిపెట్టిన విషయం చెప్పాలి, నువ్వు తప్పు చేయకూడదు, బంగారం లాంటి అవని వదిలి అవనికి అన్యాయం చేయకూడదు, అందుకోసమే నిన్ను కలవాలనుకున్నాను. ఇప్పుడు నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకున్నావో తెలిసిన తర్వాత ఈ నిజం నీకు చెప్ప చెప్పకుండా ఉండలేకపోతున్నాను అని అనగానే, ఏం మాట్లాడుతున్నారు లాయర్ గారు అని అంటూ ఉంటే, చూడండి బాబు, నేను మీ ఫ్యామిలీ లాయర్ని, మీ కుటుంబం మీద నాకు ఎంతగానో గౌరవం అనేది ఉంది, కాబట్టి నిజం ఇప్పుడు చెప్పక తప్పదు. నేను అవని గారు నిజంగానే ఆస్తి మొత్తాన్ని కూడా శ్రీకర్కి కమలకి మాత్రమే వచ్చేటట్టుగా మొత్తానికి ప్లాన్ చేయమన్నారు. నా భర్తకు టాలెంట్ ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది, ఏ రకంగానైనా మేము ముందుకు వెళ్ళగలం, ఆస్తి మొత్తం కూడా మిగతా వాళ్ళకే వచ్చేటట్టు రాయమన్నారు. అలాగే అని చెప్పేసేసి రాయిస్తానని చెప్పేసి కూడా చెప్పాను. అవని గారు అలా వెళ్ళారో లేదో ఆ తర్వాత పల్లవి గారు తన తండ్రితో కలిసి వచ్చారు. తన తండ్రితో కలిసి వచ్చిన తర్వాత ఇక నన్ను చంపేస్తామని బెదిరించారు. ఇక మొత్తానికి కూడా రెండు సర్టిఫికెట్స్ అయితే ఇవ్వమన్నారు. ఒకటి వచ్చేసేసి ఆస్తి మొత్తం కూడా అవని అనుకున్నట్టుగానే, ఇంకొకటి ఆస్తి మొత్తం కూడా మీ పేరు మీద వచ్చేటట్టుగా ఈ రకంగా డాక్యుమెంట్స్ రెడీ చేపించి పల్లవి గారు బలవంతంగా రెండు డాక్యుమెంట్స్ని తీసుకున్నారు. ఆ తర్వాత అవని గారు నార్మల్గా వచ్చి డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్ళారు కదా, కానీ పల్లవి రెండు డాక్యుమెంట్స్ తీసుకొని అవని గారు ఆస్తి మొత్తాన్ని కూడా అందరికీ వస్తుంది, నా భర్తకి కాకుండా అని ఆ డాక్యుమెంట్స్ని మీకు చూపించే క్షణానికి పల్లవి గారు కావాలని చెప్పేసేసి అక్షయ్ గారికి మాత్రమే ఆస్తి వచ్చేటట్టుగా ఉన్న డాక్యుమెంట్స్ని మార్చేసేసి మీ ముందుకు చూపించడం జరిగింది. అప్పటి నుంచి నేను చాలా రోజుల వరకు ఫారెన్ వెళ్ళిపోయి ఇక వన్ వీక్ అయింది ఇక్కడికి వచ్చి. ఆ రెండో రోజు అవని గారు నా దగ్గరికి వచ్చి ఎందుకని చెప్పేసి మా జీవితాలతో ఆడుకుంటున్నారు అని చెప్పేసేసి అడగంగానే అవని గారికి అన్ని నిజాలు చెప్పేశాను. ఆ నిజం చెప్దామని చెప్పేసి మీ దగ్గరికి బయలుదేరుతూ ఉండగా మళ్ళీ పల్లవి అవనికి ఎదురుపడింది. ఇలా ఒకరికొకరు వార్నింగ్ ఇచ్చుకున్నారు. ఇంతవరకే నాకు తెలుసు బాబు అని చెప్పేసి అనగానే, ఏంటి ఏంటి లాయర్ గారు మీరు చెప్తున్నదంతా నిజమా అని అంటూ ఉంటే, అవును బాబు అవును అని చెప్పేసేసి ఇక ఇదిగో నా లాయర్ కోర్టు మీద చెప్తున్నాను, నేను మీ ఫ్యామిలీకి అన్యాయం చేయను, ఒట్టేసి చెప్తున్నాను అని చెప్పడంతో, అంటే నేను అవని విషయంలో చాలా తప్పుగా అపార్థం చేసుకున్నాను అని చెప్పేసేసి ఇక వెంటనే అక్షయ్ వచ్చేసేసి తిన్నగా దయాకర్ ఇంటికైతే వెళ్తాడు. అవని బయటే ఉంటుంది. ఒక్కసారిగా ఏవండి అని చెప్పేసి అనగానే, అవని నన్ను క్షమించవని అని అంటూ ఉంటే, అయ్యో ఏవండి ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటూ ఉంటే లాయర్ కరిశారు. ఆస్తి విషయంలో నువ్వు ఏ తప్పు చేయలేదు, పల్లవినే ఇదంతా ప్లాన్ చేసిందన్న విషయం నాకు అర్థమయ్యింది, నేను ఇప్పటికి నిజం తెలుసుకున్నాను అవని అని అంటూ ఉండంగా, పోనీలేండి, కట్టుకున్న భార్య నేను ఏ తప్పు చేయలేదు ఏ తప్పు చేయలేదు అనుకున్నా నా భర్త నన్ను నమ్మలేదు. ఆ తర్వాత కన్న తండ్రి కోడలి విషయంలో తప్పు నిర్ణయాలు తీసుకుంటున్న అక్షయ్ అన్నా కూడా తండ్రి మాటను కూడా కట్టిపెట్టేశారు. తోడబుట్టిన అన్నదమ్ముల విషయాన్ని కూడా పక్కన పెట్టేశారు. కానీ ఇంతమంది మాట చెప్పినా నమ్మకపోయినప్పటికీ కూడా ఎవరు లాయర్ గారు చెప్పిన మాటల్ని విన్నారు. ఇప్పటికి నన్ను క్షమించేశారు, ఇప్పటికి మీ తప్పు తెలుసుకున్నారు, పోనీలేండి చాలా సంతోషం అని చెప్పేసేసి అవని అంటూ ఉంటుంది. అవని ప్లీజ్ అవని, నేను చాలా పెద్ద తప్పే చేశాను అని అంటూ ఉంటే, అవునండి మీరు చాలా పెద్ద తప్పే చేశారు. ఇక మనకు పెళ్ళయ్యి పదేళ్ళయ్యింది. అత్తయ్యలో నేను అత్తయ్యలాగా ఎప్పుడూ చూడలేదు, కన్న తల్లిలాగా అమ్మలా చూసుకున్నాను. ప్రణతిని కమల్ని ఎప్పుడూ కూడా నా మరిదిలాగా ఆడబడుచులా చూసుకున్నానా? ఆరాధన చూసుకున్నట్టే చూసుకున్నాను. అలాంటిది ప్రణతి విషయంలో నేను ఎలా అన్యాయం చేస్తాననుకున్నారండి, ఎలా అన్యాయం చేస్తాననుకున్నారు అని చెప్పేసి అవని అనగానే అక్షయ్ చేతులు పట్టుకొని నన్ను క్షమించు అవని, నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఆ పల్లవి ఇంత కుట్ర చేసింది, ఇంత మోసం చేస్తుందని అస్సలు అనుకోలేదు అని అనగానే పల్లవి ఇంట్లోకి అడుగుపెట్టిందే మన కుటుంబాన్ని నాశనం చేయటానికండి అని చెప్పేసి అంటూ ఉంటే, అవును ఆస్తి విషయంలో కూడా తనే అబద్ధం చెప్పింది. ఇక రెండు డాక్యుమెంట్స్ తీసుకొని వచ్చి ఒక డాక్యుమెంట్ని ఏమో ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చూపించి అందరూ అందరూ నిన్ను చీకొట్టేటట్టు చేసింది అని అనగానే అసలు సిసలైన ఇంకో డాక్యుమెంట్ ఉంటుంది కదా, నేను ఆస్తిని మీ పేరు మీద తప్ప మిగతా వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించాను, ఆ డాక్యుమెంట్స్ ఏమయ్యాయో తెలుసా, ఒక్కసారి ఇటు చూడండి అని చెప్పేసి ఎప్పుడో శ్రీకర్ అవనికి ఒక వాట్సాప్ ఇమేజెస్ పెడతాడు కదా, ఇక పల్లవి అసలు డాక్యుమెంట్స్ని కాల్చి బూడిద చేసేస్తుంది. ఆ డాక్యుమెంట్స్ ఫోటోని అయితే చూపిస్తుంది. ఇక వెంటనే ఇన్ని సాక్ష్యాధారాలు నీ దగ్గర ఉండి తర్వాత కూడా ఎందుకు అవని చేయని తప్పుకు శిక్ష అనుభవించావు అని అనగానే, నా మరిది కమల్ కోసమండి, అతనికి ఏమీ తెలీదు, అత్తయ్య గారు ఇప్పటికే కమల్ జీవితం ఏమైపోతుందని కంగారు పడుతున్నారు, బాధపడుతున్నారు, బయటకు మాత్రం చెప్పరు. అటువంటిది ఇప్పుడు కమల్ భార్య ఇంత మోసం చేస్తుందని తెలిసిన తర్వాత కమల్ జీవితం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించండి. అందులోనూ కూడా పల్లవి ఇప్పుడు కడుపుతో ఉంది కాబట్టి ఇక పల్లవికి బుద్ధి చెప్పి మారే ప్రయత్నం చేయాలి. కానీ ఇప్పుడు కమల్కి చెప్తే కమల్ పల్లవిని ఇక ఏం చేసైనా సరే జైలుకైనా వెళ్తాడు. ఇక అప్పుడు మన ఇంట్లో అందరం కూడా ఆనందాన్ని కోల్పోతాం. అంత ఆలోచించే నిజం తెలిసినప్పటికీ కూడా మౌనంగా ఉన్నాను. పల్లవికి బుద్ధి చెప్పాలి, పల్లవి మారాలి, అందుకోసమే వెయిట్ చేస్తున్నాను అని చెప్పేసేసి అవని చెప్పంగానే ఒక్కసారిగా అక్షయ్ అవనిని హక్ చేసుకుని, సారీ అవని, నిన్ను చెడు చేసి నిన్ను ఇంటి నుంచి గెంటేసే వాళ్ళకు కూడా వాళ్ళ లైఫ్ కూడా బాగుండాలని ఆలోచిస్తున్నావు. ఇంత అర్థం చేసుకున్న భార్య వచ్చినప్పటికీ కూడా నేనే గుడ్డివాడిలాగా ప్రవర్తించాను, నన్ను క్షమించు అవని అని చెప్పేసేసి అంటూ ఉంటారు. ఇక వెంటనే ఆరాధ్య, నాన్న అమ్మ మీరు ఎప్పుడు ఎప్పుడు ఇలానే కలిసిమెలిసి హ్యాపీగా ఉండాలి, ఎప్పుడు విడిపోనని నాకు ప్రామిస్ చేయండి అని చెప్పేసి వాళ్ళ చేత ప్రామిస్ అయితే చేయించుకుంటుంది. ఈ రకంగా అవనికి విడాకుల కోసం లాయర్ దగ్గరికి వెళ్ళి మొత్తానికి లాయర్ గారి ద్వారా ద్వారా అవని యొక్క మంచితనాన్ని గొప్పతనాన్ని తెలుసుకుంటాడు అక్షయ్. మరి అక్షయ్కి ఇప్పుడు కథలో అంత నిజం తెలిసిన తర్వాత ఇంట్లో ఇంతమందికి నటిస్తున్న పల్లవి యొక్క కుట్రలు మోసాలు ఏ రకంగా బయట పెడతాడు? పల్లవికి ఏ రకంగా ఇంట్లో ఉండి బుద్ధి చెప్పబోతున్నాడు ఇక మన అక్షయ్? రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుంది? లే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.